సో ఫ్రెండ్స్, ఇలా అయితే ఉల్లిగడ్డ చేను అయితే మేసేకి వచ్చినాయి. యాక్చువల్లీ నేనైతే గొర్రెలకు వచ్చినాను గైస్. నేను వచ్చి గొర్రెలకు వచ్చేసి అయితే 3 డేస్ అయితే అయిపోయింది. సో మా తమ్ముడు చూడండి గైస్, వాని ఫేస్ మీకైతే క్లారిటీ కనపడదు. చూడండి ఫ్రెండ్స్, గొర్రెలు అయితే మా ఇవన్నీ ఆటి వరకు అయితే ఉండేవి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి మా తమ్ముడు మాకు కనపడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇది Obulesh.
చూడలే, ఇక్కడ చూడు.
ఇక్కడ చూడలే, బాగా చూడు.
ఇక్కడ మా మామ గైస్.
గొర్రెలు బాగా మేస్తున్నా ఫ్రెండ్స్. ఈ రోజు ఉల్లిగడ్డ తోట దొరికింది, బాగా హ్యాపీగా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్. మా మామ ముద్దు పెడుతుంది ఫ్రెండ్స్.
<laughs>
full fun అయితే ఉంది గైస్.
పండగ చేసుకుందాం ఫ్రెండ్స్. చాలా గొర్రెలు అయితే చాలా బాగా హ్యాపీగా ఉంది మేసేదానికి. సరే, దాండమ్మా, దాండి, తినండి.
అవైతే బెత్తరుతాయి గైస్, చూడండి ఒకసారి.
ఇది డొక్కు ఫ్రెండ్స్, మేత లేక డొక్కుగా అయిపోయినది ఫ్రెండ్స్. అది నల్ల గొర్రె ఫ్రెండ్స్.
పోజేలు, పోజేలు పట్టుకున్నాం, పోజేలు పట్టుకున్నాం.
సో ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, గొర్రెలు అయితే మేస్తున్నాయి. అది కనిపిస్తున్నాడు గైస్ గొర్రెలన్న. నేను కానీ వచ్చినాను, వచ్చేసి 3 రోజులు అయితే అయిపోయింది గైస్. ఒకసారి ఫ్రంట్ కెమెరా పెడతాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇందునంత అయితే మేస్తున్నాయి పై దాకా. అక్కడ జూమ్ చేస్తాను చూడండి గైస్ ఒకసారి. కనిపిస్తున్నది గైస్. ఆ పైన అయితే మేకలు అయితే మేస్తున్నవి సపరేట్. జూమ్ అయితే తీసినాక గైస్ చూడండి ఒకసారి మొత్తం. ఇట్రా తమ్ముడు. వాడిని చూడండి ఫ్రెండ్స్, ఒకసారి అయితే నవ్వుతున్నాడు.
లక్ష్మణ్ మెట్టుగా. నువ్వు ఉన్నాడా?
అమ్మ చేతాడు కూర్చున్నాడు గైస్, చూడండి ఒకసారి.
ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్ అంటాడు చూడండి ఫ్రెండ్స్. నేను తీస్తా మాకు. చాలా దెబ్బ నవ్వుకుంటాడు ఫ్రెండ్స్. ఊర్లో వాడు మేము ఖచ్చితంగా ఓ పిల్లం పడగొడతాడు గైస్. వాడు ముసి ముసి నవ్వులు చూడండి ఫ్రెండ్స్. సిగ్గుపడతాడు పాపం. సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.